సమాంతర రేఖలు మూడవ భాగం. వాళ్లల్లో రకరకాల అవకారాలు కలిగిన పిల్లలు ఉన్నారు. కానీ వారి ముఖాలలో దాని తాలూకు బాధ ఏమాత్రం కనిపించడం లేదు. ఆ పిల్లలంతా తమ మధ్యలో కూర్చున్న ఎవరో ఇస్తున్న ఆదేశాల ప్రకారం ఆటను ఆడుతున్నట్టు తెలుస్తోంది. పిల్లల మధ్య ఉన్న ఆ వ్యక్తి ఎవరో కనిపించడం లేదు చక్రవర్తికి. ఇంతలో పిల్లల్లో కొంతమంది, అక్కా ఇప్పుడు నా వంతు, నేను అడుగుతాను అని గట్టిగా అరిచి చెబుతున్నారు. అప్పటి వరకు పిల్లల మధ్యలో గొంతు కూర్చొని ఉన్న ఒక ఇరవై ఏళ్ల అమ్మాయి లేచి నిలబడి పిల్లలకు ఆటకు సంబంధించిన సూచనలు ఇస్తోంది. పిల్లలంతా అక్కా అని సంబోధిస్తూ రకరకాల వాదనలు, ఫిర్యాదులు చేస్తున్నారు. గ్రీన్ చుడీదార్ ధరించి లూజ్ హెయిర్తో ఉన్న అమ్మాయి పచ్చని చెట్ల మధ్య వనకన్య విహారానికి వచ్చిందా అనిపించేలా ఉంది. చక్కని పలువరుసతో కూడిన అందమైన చిరునవ్వుతో ఓపికగా పిల్లల ప్రశ్నలకు, ఫిర్యాదులకు సమాధానాలిస్తూ వారిని సంభాళించడానికి ప్రయత్నిస్తోంది. ఆ అమ్మాయి మొహంలో పసితనం వీడని స్వచ్ఛమైన ఆనందాన్ని, అమాయకత్వంతో కూడిన వదనాన్ని ఒక్క నిమిషం పాటు ముగ్ధుడై చూశాడు చక్రవర్తి. సమాజం ఏవగించుకునే ఇలాంటి పిల్లలతో గడపాల్సి వస్తుందన్న సంకోచం లేస మాత్రం కనిపించడం లేదు ఆ అమ్మాయిలో. సార్, లోపలికి రండి, బాబుని లోపల కూర్చోబెట్టాను, మేడం గారు మీకోసం వెయిట్ చేస్తున్నారు. ఓకే, లోపలికి నడిచాడు చక్రవర్తి. నమస్కారం సార్, రండి కూర్చోండి, సూపరింటెండెంట్ సుకన్య ఎదురుగా ఉన్న కుర్చీ చూపిస్తూ చెప్పింది. సార్, మీరు ఇంత శ్రమ తీసుకొని రావడం, ఒక ఫోన్ కాల్ చేస్తే మేమే వచ్చి బాబుని పికప్ చేసుకునేవాళ్ళం కదా. పర్వాలేదు, ఈ బాబు నాలుగు రోజుల క్రితం రోడ్డు పక్కన జ్వరంతో బాధపడుతూ అత్యంత దీనస్థితిలో కనిపించాడు. వివరాలు అడిగితే ఎవరూ లేరని చెప్పాడు. అబ్బాయి కాలు కూడా సరిగా పనిచేయదు. హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఇప్పించి ఇక్కడ చేరుద్దామని తీసుకొచ్చాను. అలాగా సార్, మీలాంటి సహృదయులు చాలా తక్కువ మంది ఉంటారు. మీరు కంటబడడం ఈ అబ్బాయి చేసుకున్న అదృష్టం అని బాబు వైపు చూస్తూ, బాబూ నీ పేరేమిటి? భయంతో ముడుచుకుపోయి బెదురుచూపులు చూస్తున్న బాబు వైపు చూస్తూ అడిగింది సుకన్య. సుందరం అన్నాడు. ఈ రోజు నుంచి ఇక్కడ ఉంటావా మరి నువ్వు? ఇక్కడ నీకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. చక్కగా చదువుకోవచ్చు, ఆడుకోవచ్చు, మంచి బట్టలు బొమ్మలు కూడా ఇస్తాం. అలాగే. ఓకే సార్, బాబుకి ఇక్కడ ఎలాంటి లోటు ఉండదు. చక్కగా చదువుకుంటూ తోటి పిల్లలతో కలిసి ఉంటాడు. బాబుని చూడ్డానికి మీరెప్పుడైనా రావచ్చు. ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి అయ్యాక ఖదీర్ పిలిచింది సుకన్య. అమ్మా, ఒకసారి మైత్రేయిని పిలు. ఐదు నిమిషాల తర్వాత పిలిచారట మేడం. మృదు మధురమైన స్వరం వీణులకు తాకింది. అటువైపు చూశాడు చక్రవర్తి. ఇందాక పిల్లలను ఆడిస్తూ కనిపించిన గ్రీన్ చుడిదార్ అమ్మాయి.